రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ sai leelamrutham అధ్యాయం-6 సకల దేవతా స్వరూపం. భగవంతునికి ఎట్టి రూపము గుణము లేవు కనుక ఆయన మన ఇంద్రియాలకు మనస్సుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకొని ఆయనను ప్రేమించి తరించటం ఎలా సాధ్యం? అందువలన మనపై కరుణతో ఆయనయే మానవాకారంతో భూమిపై సద్గురువుగా అవతరిస్తుంటాడు. చూడటానికి సద్గురువు కూడా సామాన్య మానవునిలాగే ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారం. హేమాద్ పంత్ చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయియే మనసుకు వస్తారు. వారి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేర్వేరు దేవతలను ఆరాధించటమే చాలునని అందరం అనుకుంటాము. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడే అయిన పరమాత్మకు వేర్వేరు నామరూపాలు కల్పించుకొని వేర్వేరు దేవతలను ఆరాధిస్తారు అని చెప్పాడు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి భేదమే లేదని కూడా చెప్పాడు. దేవతలందరూ భగవంతునికి అధీనులైనట్లు సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమైన సద్గురువుకు కూడా అధీనులే. అంతేకాదు, శ్రీగురు చరిత్రలోని దీపకుని వంటి సద్గురు భక్తునికి కూడా దేవతలందరూ అధీనులే. కారణం, సద్గురువు సర్వదేవతా స్వరూపము. ఈ విషయం సాయి భక్తులకెందరికో అనుభవమైంది. పండరి విఠల్. గౌలీబువా అనే 95 ఏండ్ల సాధువు తనకున్న కొద్ది సామాను ఒక గాడిద మీద పెట్టుకొని ప్రతి సంవత్సరం కాలినడకన పండరీపురం వెళ్తుండేవాడు. అతడు 8 మాసాలు విఠలుని సన్నిధిలోనూ 4 మాసాలు గంగా తీరంలోనూ గడిపేవాడు. ప్రతిసారి అతను షిరిడీ దర్శించేవాడు. అతడు బాబాను తదేకంగా చూసి ఆనంద బాష్పాలు రాలుస్తూ, ఈయన సాక్షాత్తు విఠలుడే, దీనజన రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకొని 1913లో షిరిడీ వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కనుక త్వరగా పండరి వెళ్ళాలని అతన్ని ఒత్తిడి చేయసాగింది. అప్పటి నుండి సాయి ఆమెతో నీవు పండరి ఎప్పుడు వెళతావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరి తీసుకెళ్లటానికి బాబా అనుమతి కోరదలిచాడు పురందరే. నాటి మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మాసమేతుడైన విఠలుడుగా సాయి దర్శనమిచ్చారు. అంతటితో ఆమెకు బాబాయే విఠలుడన్న విశ్వాసమేర్పడి షిరిడీయే తనకు పండరి అని బాబాకు సమాధానమివ్వసాగింది.
శ్రీరాముడు. ఒక మమల్తదారుడు ఒక డాక్టరును తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటుండేవాడు. ఆ డాక్టరు శ్రీరామునికి తప్ప మరెవ్వరికీ మొక్కేవాడు కాదు. పకీరైన సాయికి మొక్కడం తన వల్ల కాదనేవాడు. ఆయనకు మొక్కాలన్న నిర్బంధమేమీ లేదని చెప్పాకనే అతను కూడా షిరిడీకి వెళ్ళాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతడు సాయి పాదాలపై వ్రాలి తన్మయత్వంతో ఆనంద బాష్పాలు కార్చాడు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడెక్కడా లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకుంటే ఎక్కడా లేడు అన్నారు సాయి. తన గురించి ఆయనకంతా తెలుసునని అతడికి అర్థమైంది. తరువాత ఆ డాక్టర్ చెప్పాడు, సాయి నాకు శ్రీరామునిగా కనిపించారు, నమస్కరించి లేచేసరికి సాయిగా కనిపించారు. ఆ ఇద్దరూ వేరు కాదు. తిరిగి ఇల్లు చేరాక 2 వారాల వరకు అతనికి ఆ పారవస్యం అలానే ఉన్నది. మద్రాసు నుండి వచ్చిన లక్ష్మి అనే భక్తురాలికి కూడా సాయి ఇలాంటి దర్శనమే ప్రసాదించిన వివరం ముందొక అధ్యాయంలో చూశాము. దత్తాత్రేయుడు. సంవత్సరం 1911లో దత్త జయంతి నాడు సాయంత్రం 5 గంటలకు బాబా అకస్మాత్తుగా నేను ప్రసవ వేదన భరించలేకపోతున్నాను అని కేకలేసి భక్తులందరినీ మసీదు నుండి తరిమివేశారు. కొద్దిసేపు తరువాత ఆయనే అందరినీ మసీదులోకి పిలిచారు. అలనాడు శ్రీ దత్తుని ప్రసవించిన అనసూయాదేవితో ఆయన తదాత్మ్యం చెందారని భక్తులనుకున్నారు. అప్పుడు బల్వంత్ కోజోకర్ మసీదులోకి వెళ్ళగానే సాయికి బదులు ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడు దర్శనమిచ్చారు. అలానే ఒకప్పుడు గోవా నుండి వచ్చిన ఇద్దరు భక్తులలో ఒకరి నుండి 15 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండవ భక్తుడిచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందరూ కారణమడిగిన శ్యామతో బాబా ఇలా చెప్పారు. శ్యామ, నీకేమీ తెలియదు. నేనెవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావలసిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబము లేని నాకు పైకమెందుకు? అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలో అతడికి ఉద్యోగం వచ్చింది. అతని మొదటి నెల జీతం 15 రూపాయలు. ఇప్పుడు అతని జీతం 700 రూపాయలు. కష్టం గడవడంతో అతడు మొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు. అందుకే అతని నుండి 15 రూపాయలు అడిగి తీసుకున్నాను అన్నారు. తాను మొక్కినది దత్తస్వామియే సాయి. అలానే బాబాసాహెబ్ అనే దత్తభక్తుడు తన బంధువైన నానా చందోర్కర్ మాటను త్రోసివేయలేక సంవత్సరం 1900లో సాయిని దర్శించాడే గాని లోలోపల ఆయన ముస్లిం అన్న శంక ఉన్నది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తమూర్తి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయి సేవకే అంకితం చేశాడు.
మారుతి. ఎప్పుడూ సాయికి సేవ చేస్తుండే నిమోన్కర్ పనిమీద అహ్మద్ నగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుణ్ణి ఆయన సేవకు వినియోగించాడు. అప్పుడొక రోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడు ఇలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు. మారుతియే ఉన్నారు. అయితే ఆయనకు తోక ఉన్నదో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చుని ఉన్న శ్యామతో అదుగో మారుతి, దర్శించుకో అని చెప్పాను. అప్పటి నుండి ఆ శ్రీసాయి మారుతి అవతారమని సోమనాథుడు నమ్మాడు. గణపతి. చిదంబరరావు గాడ్గిల్ అనే గణపతి భక్తుడు. షిరిడీ దర్శించినప్పటి నుండి ఇంటి దగ్గర బాబాను గణపతిగా పూజించేవాడు. ఒకరోజు అతడు షిరిడీ వచ్చినప్పుడు ఆయన నవ్వి, ఈ ముసలాడు చాలా టక్కరి, ఎలికే నా వాహనమని కనిపెట్టాడు అన్నారు. ఒకసారి బాంద్రా నుండి ఒక ఆమె వచ్చి సాయికి నమస్కరించి ఆయన ఎదుట కూర్చోగానే ఆమెను 7 సంవత్సరాలుగా బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. ఆ మాట చెప్పగానే బాబా, అమ్మా, నీ చిన్నతనం నుండి నాకు సమృద్ధిగా అన్నీ తినబెడుతున్నావు అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. బాబా నవ్వుతూ, నీవెవరిని పూజిస్తావు అన్నారు. గణపతిని పూజిస్తానని చెప్పిందామె. సాయి నీవర్పించిన నివేదనలన్నీ నాకే చెందుతున్నాయి అన్నారు. విఘ్నేశ్వరుడు భోజన ప్రియుడు. ఆ గణపతియే తామని బాబా సూచించారు. నరసింహస్వామి. సదాశివ జోషి నిత్యం సాటేవాడాలో ఆరతికి హాజరయ్యేవాడు. ఒకప్పుడతనికి అక్కడ సాయి పటంలో వరుసగా 3 రోజులు నరసింహస్వామి దర్శనమైంది. తరువాత అతడు తిరిగి వెళ్ళేటప్పుడు ఊది కొద్ది మిఠాయి ప్రసాదమిచ్చారు బాబా. అది చాలదంటే బాబా అతనికి 8 అణాలు ఇచ్చి షిరిడీలో ఎక్కడైనా మిఠాయి కొని తీసుకుపో, అది నా ప్రసాదమే అన్నారు. ఆయన సన్నిధి చేత పవిత్రమైన షిరిడీలోని పదార్థమంతా ఆయన ప్రసాదమే. ఖండోబా. మహల్సాపతి కుమారుడు మార్తాండ్ ఒకరోజు ఖండోబా ఆలయ ద్వారం వద్ద కూర్చున్నాడు. బాబా అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. అతడు లేచి నిలబడగానే బాబా చిరునవ్వుతో ఖండోబా విగ్రహం వైపు నడిచి అందులో లీనమయ్యారు. మార్తాండ్ ఆశ్చర్యంతో విగ్రహం వెనుక చూశాడు. అక్కడెవ్వరూ లేరు. తిరిగి విగ్రహం నుండి బాబా వెలువడి చిరునవ్వుతో అతన్ని చూస్తూ బయటకు వెళ్ళిపోయారు. నాటి నుండి అతడు ఖండోబాను బాబా రూపంగా పూజించేవాడు. శ్రీ ఉపాసనీ బాబా అన్నగారైన బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి 1907లో గయలోని త్రివేణి సంగమంలో శ్రాద్ధ ప్రదానం చేశాడు. నడిమధ్యకు వెళ్ళి ఆ పిండాన్ని వదలగానే అకస్మాత్తుగా 2 చేతులు నీటి పైకి వచ్చి దానిని స్వీకరించి మరలా నదిలోకి అదృశ్యమయ్యాయి. అతనికి ఒక వంక అమితమైన సంతోషము, మరొక వంక విపరీతమైన భయము కలిగాయి. తరువాత 1912లో అతడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తన తమ్ముణ్ణి వెతుక్కుంటూ షిరిడీ చేరాడు. అతన్ని చూసి సాయి నవ్వుతూ, మరలా ఎంతకాలానికి కనిపించావు అన్నారు. తానదే ప్రథమం కదా షిరిడీ రావడం అనుకుంటుంటే ఆయన, ఎందుకంత ఆలోచిస్తావు? నీవా గయలో పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు స్వీకరించిన చేతులు ఇవి కావు, గుర్తులేదా అంటూ తమ చేతులు చూపారు. పట్టలేని ఆనందం, కృతజ్ఞతలతో అతని కళ్ల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. దేవతలంటే రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. సిరి సంపదలనిచ్చేది లక్ష్మి అని, విద్యనిచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గూర్చి శాస్త్రాలు చెబుతాయి. తమనాశ్రయించిన భక్తులకు రోగాలు నివారించినందువలన సాయియే ధన్వంతరి. ధనధాన్యాలు, ఉద్యోగం ప్రసాదించటం వలన ఆయనే లక్ష్మీదేవి. దాసగనుకు ఒకసారి ఈశావాస్య ఉపనిషత్సారం తెలిపారు. అలానే దాసగణు ఒకప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ వ్రాసిన అమృతానుభవం అనే జటిలమైన వేదాంత గ్రంథానికి సరళమైన వ్యాఖ్య వ్రాయదలచి అందులో నిష్ణాతులైన దాదా మహారాజ్ అనే ఉత్తమ సాధకుని సంప్రదించాడు. కొన్ని రోజులు నా వద్ద అధ్యయనం చెయ్యి, లేకపోతే వ్రాయలేవన్నారు దాదాగారు. అతడు శ్రీ సాయి అనుగ్రహిస్తే తగిన బుద్ధి కుశలత అదే సిద్ధించగలదు అన్నాడు. సాయి ముస్లిం, ఆయనకు వేదాంతం ఏం తెలుసు అన్నారు దాదాజీ. దృఢ విశ్వాసంతో సాయిని ప్రార్థించి దాసగణు వ్రాతకు ఉపక్రమించాడు. తరువాత ఆ వాక్య చూసి ఆశ్చర్యచకితులైన దాదాగారు, బాబా నిజంగా సమర్థులు, నీకు మరెవ్వరి సహాయం అక్కర్లేదు అన్నారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష్య గ్రంథాన్ని సాయి ప్రసాదంగా తీసుకోదలిచి ఆయన చేతికిచ్చారు. ఆ గ్రంథాన్ని అటూ ఇటూ తిరగేసి పక్కనున్న శ్రీమాన్ బూటీకి ఇచ్చారు సాయి. ఆ శాస్త్రంపై ప్రీతి లేకున్నా సాయి ప్రసాదించారని కష్టపడి ఒకసారి చదివాడు. అయినా అతడికి ఆ శాస్త్రంలో ప్రావీణ్యం కలిగింది. ఒకసారి ఎన్నికలు ఏ సమయంలో జరిగితే కాకా దీక్షిత్ గెలుస్తాడో బూటీ చెప్పాడు. ఎన్నికలు ఆ సమయంలోనే ఆరంభమై అతడు గెలిచాడు. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ sai leelamrutham అధ్యాయం 6 సమాప్తం. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ చాలామందికి రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సాయిరామ్.